నమస్తే ప్రియబంధు. భారత ప్రభుత్వం అర్హత కలిగినటువంటి ఓట్లని లెక్కించడం కొరకు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేస్తుంది. దాన్నే మనం SIR అంటున్నాం. ఈ మధ్యన సుమారు పన్నెండు రాష్ట్రాల్లో SIR నిర్వహించారు. ఈ పన్నెండు రాష్ట్రాల్లో సుమారు యాభై ఒక్క కోట్ల మందికి రివిజన్ చేస్తే నలభై నాలుగు పాయింట్ నాలుగు కోట్ల మంది మాత్రమే అర్హత గల ఓటర్లుగా నిర్ధారించబడ్డారు. అనగా ఆరు కోట్ల అరవై లక్షల ఓట్లు తొలగించబడ్డాయి. UP లో మాత్రమే రెండు కోట్ల తొంభై లక్షల ఓట్లు తొలగించబడ్డాయి. ఇంకా UP లో ఇంకో కోటి ఓట్లు తొలగించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ పన్నెండు రాష్ట్రాలు ఏమిటంటే UP, Tamil Nadu, Gujarat, West Bengal, Rajasthan, M P, Chhattisgarh, Kerala, Goa, Pondicherry, Lakshadweep ఈ రాష్ట్రాల్లో SIR నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే ప్రతి వంద మందికి పదమూడు ఇన్వాలిడ్ ఓట్స్ ఉన్నాయి. అంటే థర్టీన్ పర్సెంట్ ఓట్స్ ఇన్వాలిడ్గా నిర్ధారించబడింది, అవి తొలగించబడింది. జై హింద్.